నమస్కారం, ఏవీఎం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్ చూద్దాం.
చెక్ డ్యాం కూల్చివేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు. భారత రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని Rajahmundry O N G C H R head chief general manager Ramarao. Srisailam Mallanna హుండీ ఆదాయం ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు. భారత రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని Rajahmundry O N G C H R head chief general manager Ramarao పేర్కొన్నారు. రాజ్యాంగ అవతరణ దినోత్సవం సందర్భంగా ఓఎన్జీసీ ఆధ్వర్యంలో రాజమండ్రి గెయిల్ ఆఫీస్ వద్ద నుంచి ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ వరకు వాగ్దాన్ నిర్వహించారు. ఈ సందర్భంగా chief general general manager Ramarao మాట్లాడుతూ భారత రాజ్యాంగం యొక్క విశిష్టత, దానిలో పౌరులకు పొందుపరిచిన అంశాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని అన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగాన్ని యూనియన్ ఆఫ్ ఇండియా ఆమోదించిన రోజు. ఈ దినోత్సవాన్ని రాజమండ్రి ప్రతి ఏటా ఓఎన్జీసీ ఎంతో ఘనంగా నిర్వహిస్తుందన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు ఇతర మహనీయులను స్మరించుకుంటూ వారు మనకు అందించిన రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్లే దిశగా ఈ రోజు పలు కార్యక్రమాలు కూడా రాజమండ్రి ఓఎన్జీసీ చేపడుతుందని తెలిపారు.
కొంచెం బ్యాక్ వచ్చి.
బయట తీసుకో, బయట తీసుకో. ఫోటో కొట్టు.
అయిపోయింది.
నిధుల దుర్వినియోగంపై ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని మచిలీపట్నం డీవైఈఓ శేఖర్ సింగ్ చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు పథకం కింద మోపిదేవి మత్స్యకారుల ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన నిమిత్తం యాభై పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నిధులు మంజూరయ్యాయి. అప్పటి ప్రధానోపాధ్యాయులు నిధులను పెద్ద ఎత్తున దుర్వినియోగం చేశారని ఆరోపణలు వెల్లువెత్తడంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో పాటు ఇటీవలే వన సమరాధనకు వచ్చి మంత్రి కొలుసు పార్థసారథికి ఫిర్యాదులు అందటంతో వారు సమగ్ర విచారణ జరిపి వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. మంత్రుల ఆదేశంతో కదిలిన యంత్రాంగం పాఠశాలలో జరిగిన పనులు చెల్లింపులపై విచారణ చేపట్టారు. పాఠశాలలో జరిగిన పనులు, నిధుల చెల్లింపులపై జిల్లా అధికారులు బృందం సమగ్రంగా విచారించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని డీవైఈఓ వివరించారు.
అయితే ఏం చేస్తారు దీనికి?
రెండు వేల నుంచి కరెంట్ రాదు. కరెంటు వాటర్ వస్తే
అవును, ఈ ఇంత ఈ అమౌంట్ నుంచి ఎంత వాడుకుంటాం అని చెప్పి సమగ్ర శిక్ష మీ వాళ్ళకి లెక్క పెట్టచ్చు కదా.
ఈ లెక్క మొత్తం అయితే కదా మేము ఆయన అప్పచె
ఈ లెక్క మొత్తం కాదు, ఉన్న ఇంత అమౌంట్కి మేము అంత వాడుకుంటాం అని పెట్టచ్చు కదా. అంత అంతవరకే మీరు
అవును, ఆయన నాకు అప్పచెప్పాలిగా.
ప్రభుత్వ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో అంతకుముందు జరిగినటువంటి నాడు నేడు అనేటువంటి కార్యక్రమంలో వివిధ నిధుల దుర్వినియోగ దుర్వినియోగం కానీ, పనులు సక్రమంగా లేకపోవడం కానీ ఉన్నటువంటి వివిధ ఆరోపణలు రావడం జరిగింది. ఇంతకుముందు పనిచేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులపైన వాటన్నిటి మీద వివిధ వార్తాపత్రికల్లో కానీ ప్రసార మాధ్యమ మాధ్యమాల్లో కూడా రావడం జరిగింది. దానికి గాను మమ్మల్ని మచిలీపట్నం డిప్యూటీ అని ఎంక్వైరీ ఆఫీసర్ గాను, తర్వాత జె శ్రీనివాసరావు సైట్ ఇంజనీర్ గారిని, సమగ్ర శిక్ష సైట్ ఇంజనీర్ గారిని ఆ వెరిఫికేషన్కి, ఓ టెక్నికల్ అసిస్టెంట్ని కూడా రాజేష్ గారిని కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి పరిశీలించి లోపాలన్నిటి కూడా గుర్తించి ఆ గుర్తించినటువంటి లోపాలు ఎక్కడైతే పనుల్లో కానీ లేకపోతే వివిధ కార్యక్రమాలు కానీ, అలాగే వ్యాలిడ్ కొన్ని అభ్యంతరాలని తెలియజేశారు కొంతమంది పాత్రికేయులు. అవి అవి కూడా పరిశీలన చేస్తాము. ఏ విధంగా ఏ మోడ్లో వాళ్ళకి పేమెంట్ చేశారు, అది సక్రమైనటువంటి వాళ్ళకి ఇచ్చారా లేదా, తర్వాత అధీకృతంగా వారికి ఈ తల్లిదండ్రుల యొక్క రిజర్వేషన్ అవన్నీ తీసుకొని చేశారా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా మేము టెక్నికల్గా అన్నీ కూడా గమనించడం జరుగుతుంది. మా మా దృష్టికి వచ్చినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీనిపైన తదుపరి చర్యలు మొత్తం మేము సమర్పించడం జరుగుతుంది.
ఎంత మీకు దృష్టి వచ్చింది సార్?
అంటే ఈయన ఇప్పుడు ఉన్నటువంటి ఆయన ప్రకారము ఆరు లక్షలకి గాను ఐదు లక్షల ఎనిమిది వేలు అతను ఖర్చు పెట్టానంటున్నాడు. కొన్ని కొన్ని బిల్స్ ఏవో కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కొన్ని రిజెక్ట్ అయినాయి అంటున్నారు. ఆ రిజెక్ట్ అయినటువంటి బిల్స్ కూడా ఏ ఏ స్థాయిలో ఉన్నవి, దాని దాని యొక్క టెక్నికల్గా వాటికి ఉన్నటువంటి సాంకేతికపరమైనటువంటి విషయాలు ఏంటనేది కూడా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు. అలాగే రికార్డ్స్ అవి కూడా అవన్నీ కూడా వెరిఫై చేసి ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి వాస్తవాలను తీసుకోవడం గుర్తించడం జరుగుతుంది. Thank you అండి.
పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో ఓ గేదె తలుగుతో పాటు ప్రధాన రహదారిపైకి వచ్చి అలజడి సృష్టించింది. దీంతో ఆ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. గేదె ఎక్కడి నుంచి తాడుతో పాటు తప్పించుకొని రహదారిపైకి చేరిందో దారి తెలియక అటు ఇటు తిరుగుతూ ఒక దుకాణం ముందర ఉన్న బోర్డుకు తాకటంతో దానిని తగిలించుకొని రహదారికి ఇరువైపులా పరుగులు పెట్టింది. దుకాణ యజమాని గేదె వెనుక పరిగెత్తి అలసిపోయాడు. గేదె మాత్రం సుమారు రెండు కిలోమీటర్లు ఆ బోర్డుతోనే రహదారిపై పరిగెత్తింది. ద్విచక్ర వాహనాల ద్వారా కొందరు యువకులు ఆ గేదెకు అడ్డుగా వెళ్లి తాడును తొలగించారు. సుమారు గంటన్నర పాటు అలజడి సృష్టించిన గేదెను పట్టుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఆగు ఆగు ఆగు.
ఉదయం సాయంత్రం ఇక్కడ బోర్డు పెట్టుకొని గేదె పాలు పెరుగు అమ్ముతుంటాం. ఆ రోడ్డు మీద నుంచి ఒక గేదె ఆ ఈ బోర్డును చూసి ఆ బోర్డు మీద ఇంకొక గేదె ఫోటో వేసినాం. ఆ ఫోటోను చూసి ఇది దాని సిబ్లింగ్ ఇంకేదో అనుకొని ఆ బోర్డును పట్టుకొని ఇక్కడ నుంచి అది ఉండే ప్లేస్ దాకా లాక్కుంటూ వెళ్ళింది. మళ్ళీ మేము అక్కడ దాకా వెళ్ళి ఆ బోర్డును తిరిగి తెచ్చుకోవడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా గుంపుల సమీపంలోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాంను కూల్చివేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు మానేరు నదిలో కూల్చివేసిన చెక్ డ్యాం ప్రాంతాలను ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించిన చెక్ డ్యాం ద్వారా పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు చెందిన రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉండేదని అన్నారు. కొందరు ఇసుక మాఫియా ప్రోద్బలంతో చెక్ డ్యాంను కూల్చివేశారని ఆరోపించారు. నాణ్యత లోపమని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారని, ఆ డ్యాం కట్టింది ప్రస్తుత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తికి సంబంధించిన నిర్మాణ సంస్థ అని అన్నారు. వెంటనే సదరు నిర్మాణ సంస్థను బ్లాక్ లిస్టులో ఉంచాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టును వెంటనే మరమ్మతు చేసి కరీంనగర్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు సాగు, తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
విజిలెన్స్ వాళ్ళు కూడా అంతా బాగుంది, ఇక్కడ ఏమీ లేదు అని ఏ చర్యలు లేకుండా విజిలెన్స్ వాళ్ళు కూడా దీన్ని సర్టిఫై చేసిపోయింది. ఇప్పుడు మూడు నాలుగేళ్లకెళ్ళి చెక్ డ్యామ్ దోషులను అరెస్ట్ చేయండి, ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు కోట్లు రికవరీ చేయండి, అదేవిధంగా అదేవిధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవాలి.
ప్రాణహిత
నిజానికి ఈ మా పోరాటం ముందుకు సాగుతుంది. ఇవాళ పోలీస్ అధికారులు దీని మీద ఒక ఉన్నత స్థాయి విచారణ జరిపి కట్టుదిట్టం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరిన్ని చెక్ డ్యాములు పేలిపోయే ప్రమాదం ఉంటుంది, మరిన్ని చెరువులు కబ్జాలు చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆనాడు ఎన్నడన్నా కాంగ్రెస్ హయాంలో ఇట్లా చెక్ డ్యాములు కట్టినరా మానేరు మీద? మెదక్ జిల్లా మంజీరా మీద, హుసేన్ మియా వాగు మీద మానేరులో డిమాండ్ చేస్తుంది. ఒకవేళ మీరు తీసుకోకపోయినా రేపు వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. వాడు ఎవడున్నా ఏ పొక్కల దాక్కున్నా వాడిని పట్టుకొచ్చి లోపలేసేది ఖాయం, వాళ్ళ మీద చర్యలు తీసుకునేది ఖాయం. మర్యాద కొద్దీ మీరు తీసుకుంటారా, తీసుకోకపోతే ఆ ఇసుక మాఫియా వాళ్ళతో పాటు మీరు కూడా రేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
తుమ్మిడి హట్టి వద్ద.
కూలిందంటాడు. మరి కాళేశ్వరంలో భాగంగా కట్టిన మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి పైప్ లైన్లు వేస్తా, మూసీలో నీళ్లు పోస్తా అంటాడు. ఆ నీళ్లు మల్లన్న సాగర్ ఎవరు కట్టి? నీ తాత కట్టిండా?
నల్గొండలో అత్యంత క్లిష్టమైన గర్భధారణ కేసును మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. ప్లెజెంటా అక్రేటా వ్యాధితో తీవ్రమైన క్లిష్ట పరిస్థితిలో ఆసుపత్రికి చేరిన ముప్పై ఏడేళ్ల గర్భిణికి అత్యవసర సిజేరియన్ శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. గతంలో సిజేరియన్, ఆరోగ్య సమస్యలు, కడుపులో పూర్వ టీబీ కారణంగా ఏర్పడిన అతుకులు అన్నీ కలిసి ఈ కేసును మరింత ప్రమాదకరంగా మార్చాయి. అయితే అనుభవజ్ఞులైన వైద్య బృందం సమన్వయంతో అత్యాధునిక సాంకేతాన్ని, పరిజ్ఞానాన్ని ఉపయోగించి తల్లి బిడ్డ ప్రాణాలను కాపాడటంలో విజయం సాధించారు. ఈ కేసు హై రిస్క్ గర్భధారణ చికిత్సలో ముందస్తు ప్రణాళిక, అత్యాధునిక వైద్య సదుపాయాల ప్రాధాన్యాన్ని మరోసారి చాటింది.
సర్జరీ అయిన తర్వాత బ్లీడింగ్ కండిషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా గర్భసంచి తీసేయడమే సర్జరీ కాకుండా కొన్ని అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉంటాయి. ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ రేడియాలజీ డిపార్ట్మెంట్ అనేది మా దగ్గర ఉంది. సో వాటిలో ఏం చేస్తామంటే గర్భసంచికి వెళ్ళే రక్తనాళాలని బ్లాక్ చేసే ప- ప్రక్రియ ఒకటి ఉంటుంది. దాన్ని యుట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటాం. సో కొన్ బయట నుంచి వచ్చే కేసెస్ లేదా ఎక్కడైనా అయినవైనా కూడా బ్లీడింగ్ అవుతున్నాయి, గర్భసంచిలో గడ్డలు లేవు బట్ స్టిల్ బ్లీడింగ్ అవుతుంది, అలాంటి కండిషన్స్కి ఏంటంటే గర్భసంచిని సేవ్ చేసే సర్జరీస్ కూడా చేస్తాం. ఇది ఓన్లీ ఇంజెక్షన్ ద్వారా దాన్ని బ్లాక్ చేస్తాం. యుట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటారు. ఇంటర్వెన్షనల్ రేడియాలజీ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి ఉండడం వల్ల we can plan ఆ విధంగా.
Deputy General Manager for Yashoda Hospital, Malakpet. ముఖ్యంగా ఈరోజు నల్గొండ వాసులైన ఒక మహిళ అత్యంత క్లిష్టమైన మరియు ప్రమాదకరమైన సర్జరీ మా మలక్పేట ఆసుపత్రిలో జరగడం జరిగింది. ఆ సర్జరీ యొక్క స్థితిగతులను మీతో పంచుకోవడానికి ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ లేపాక్షి దాసరి గారు, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు రోబోటిక్ సర్జన్ అయిన లేపాక్షి దాసరి గారు ఇక్కడ విచ్చే విచ్చే విచ్చేశారు. వారు ఆ ఆ పా- ఆ యొక్క పేషెంట్ యొక్క పరిస్థితులను మరియు ఆ స్థి ఆమె- ఆమెకు వచ్చిన పరిస్థితులను వివరంగా, క్లుప్తంగా మీకు వివరించ వివరిస్తారు. I request Doctor Lepakshi Dasari గారు, please come on stage.
Srisailam Mallanna హుండీ ఆదాయం మొదటిసారిగా రికార్డు స్థాయిలో వచ్చింది. ఆలయంలోని ఉభయ దేవాలయాల హుండీ లెక్కింపు ఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చంద్రావతి కళ్యాణ మండపంలో సీసీ కెమెరాల నడుమ నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపులో శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు రాబడిగా లభించిందని ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ ఆదాయాన్ని గత ముప్పై మూడు రోజుల్లో గడిచిన కార్తీక మాసంలో భక్తులు హుండీల ద్వారా సమర్పించారని ఈవో శ్రీనివాసరావు ప్రకటన రూపంలో తెలిపారు. అయితే గత ఏడాది కార్తీక మాసంలో వచ్చిన హుండీ ఆదాయానికి ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు రాబడిగా లభించిందని ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ ఆదాయాన్ని గత ముప్పై మూడు రోజుల్లో గడిచిన కార్తీక మాసంలో భక్తులు హుండీల ద్వారా సమర్పించారని ఈవో శ్రీనివాసరావు ప్రకటన రూపంలో తెలిపారు. అయితే గత ఏడాది కార్తీక మాసంలో వచ్చిన హుండీ ఆదాయంతో పోలిస్తే ఈ ఏడాది కోటి ముప్పై లక్షల అధిక రాబడిగా మల్లన్న హుండీ ఆదాయం వచ్చింది. కార్తీక మాసంలో ఇప్పటి వరకు ఇంత పెద్ద మొత్తంలో హుండీ ఆదాయం రావటం ఇదే మొదటిసారి. అయితే ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు నూట పదిహేడు గ్రాముల బంగారం, ఏడు కేజీల వెండి తదితర విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగ్గా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు. గత నెల దారుణ హత్యకు గురైన సిపిఎం నేత సామినేని రామారావు హంతకులను తేల్చాలని ఖమ్మం జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రెండు వేల మందితో ముట్టడించేందుకు భారీగా చేరుకున్నారు సిపిఎం కార్యకర్తలు. ఇక ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, పోతినేని సుదర్శన్ రావు. ధర్నాకు సంఘీభావంగా ప్రకటించిన సిపిఐ రాష్ట్ర నేత భాగం హేమంతరావు, బీఆర్ఎస్ నేతలు లింగాల కమల్ రాజ్ ధర్నాను అడ్డుకునేందుకు కలెక్టరేట్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
చెక్ డ్యాం కూల్చివేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు. భారత రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని Rajahmundry O N G C H R head chief general manager Ramarao. Srisailam Mallanna హుండీ ఆదాయం ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు.